హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న వినాయకుడిని తయారు చేస్తుంది ఎవరో కాదండి, మా పెద్ద పాప క్రాంతి అండి. తను అమెరికాలో ఉంటుందండి. మా పాప బుజ్జి గణపయ్యని తయారు చేస్తుంది. తనకు రాని విద్య అంటూ ఏదీ లేదండి. అమెరికాలో మట్టి ఇలా సేల్ చేస్తారంటండి. 5 కేజీ మట్టి తీసుకొచ్చి తను విఘ్నేశ్వరుని చూడండి ఎలా చక్కగా తయారు చేస్తుందో చూడండి. అలాగే తనకు రాని విద్య అంటూ ఏదీ లేదండి. తను కేక్స్ కానీ డ్రాయింగ్ కానీ చాలా బాగా వేస్తుందండి. ముందు ముందు వీడియోస్లో మీకు అన్నీ పరిచయం చేస్తాను తను చేసినవన్నీ. చూడండి ఎంత అందంగా తయారు చేస్తుందో తను గణపయ్యని. కళ్ళు, తొండము, చెవులు, తలగుడ్డ అవి చాలా బాగా ఎక్సలెంట్గా వచ్చినాయండి. మంచిగా తయారు చేస్తుంది. ఫర్దర్గా ఇట్లా మొత్తం విగ్రహం ఇలా తయారైందండి. వెలుక వాహనం కూడా ఎంత బాగుందో చూడండి. తర్వాత అలంకరణ చేస్తుందండి మన బుజ్జి గణపయ్యకి. ఇలాంటివన్నీ చూస్తే, మా పాపను చూస్తే మాకే చాలా గర్వంగా ఉందండి. మా బంగారు తల్లి తనకు రాని అంటూ లేదు, చాలా బాగా చేస్తుంది ఆర్ట్ అన్నీ. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. బయట కొనుక్కొచ్చిన విగ్రహం కన్నా చాలా అందంగా ఉందండి. వావ్! అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా ఇలా పెట్టుకొని పూజ చేసిందండి.